నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 61. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే విశ్వ అతని మనసులోని ప్రేమను ఎంతో ఉద్వేగంగా చెప్పి, ఇక నిర్ణయం నీదే వర్ష అంటుంటే కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయింది వర్ష. మౌనంగా ఉన్న ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి, నువ్విప్పుడు మ్యారేజ్కి రెడీగా లేకపోతే we can take time. అది నెలలే కానీ సంవత్సరాలే కానీ నేను ఇష్టంగా వెయిట్ చేస్తాను. అంతేకాదు, మనిద్దరం పెళ్లి ఒప్పుకుంటే మన వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్స్ లేకుండా వెయిట్ చేస్తారు. అఫ్కోర్స్ ఇదంతా జరిగేది నీకు నేనంటే ఇష్టం ఉంటేనే. ఒక్కసారిగా డల్గా మారిన అతని మొహాన్ని చూసి తట్టుకోలేకపోయింది వర్ష. ఒకవేళ నేనంటే నీకు ఇష్టం లేకపోతే అనే విశ్వమాట పూర్తి కాకముందే పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది వర్ష. ఊహించని ఆ చర్యకు ఆశ్చర్యం ఆనందంతో విశ్వమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. నువ్వంటే ఇష్టమనే మాట చాలా చిన్నది బావా. మనసు ముక్కలై ప్రశ్నార్థకంగా మిగిలిన నా జీవితానికి ఒక అర్థం చూపించావు. నన్ను నేనే కోల్పోతున్న టైంలో ఎంతో కేర్ తీసుకుని నాలో ధైర్యాన్ని నింపి నాకు తోడుగా నిలిచి నన్ను ఒక కొత్త వర్షగా మార్చావు. నువ్వు చూపించే ప్రేమకు నా మనసు ఎప్పుడో నీదైపోయింది బావా. నువ్వు వేరే అమ్మాయిలతో క్లోజ్గా ఉంటేనే నా ప్రాణం అల్లాడిపోయేది. వర్ష ఎమోషనల్గా చెప్తుంటే విశ్వ మనసు సంతోషంతో గాల్లో తేలిపోతుంది. కానీ బయటపడాలంటే ఏదో తెలియని భయం, బిడియం బావా. ఈరోజు కూడా నీ ముందు నా పెళ్లి గురించి మాట్లాడుతుంటే నా మనసుకి ఎంత కష్టంగా అనిపించింది తెలుసా? నా మనసులో ఉంది నీకు చెప్పలేక, మనసులో దాచలేక పిచ్చిదాన్నైపోయాను. ఇంకా వెయిట్ చేయడం వద్దు, వెంటనే మనం పెళ్లి చేసుకుందాం అంది అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంటూ. ఆమె మాటలు అతనిపై పన్నీటి జల్లు కురిపిస్తుంటే ఆమె ప్రేమకు సంతోషంతో మురిసిపోతూ వర్ష నడుం చుట్టూ చేతులు వేసి ప్రేమగా అతని గుండెల్లోకి అదుముకున్నాడు విశ్వ. ఎన్నో సంఘర్షణలతో కొట్టుమిట్టాడిన ఆమె చిన్ని హృదయానికి విశ్వ కౌగిలి ఊరటనిస్తుంటే అతని గుండెలపై తలవాల్చి హాయిగా కళ్ళు మూసుకుంది వర్ష. ఆమె తలపై అతని తలను ఆనించి వర్ష ప్రేమను ఫీల్ అవుతున్నాడు విశ్వ. ఈ లోకాన్ని మరిచి ఒకరి సాన్నిహిత్యంలో మరొకరు సేద తీరుతూ కాసేపు అలాగే ఉండిపోయిన ఇద్దరు చప్పట్ల సౌండ్కి ఈ లోకంలోకొచ్చి కంగారుగా దూరం జరిగారు. సంతోషంతో వెలిగిపోతున్న మొహాలతో నవ్వులు చిందిస్తూ లోపలికి అడుగుపెట్టిన పెద్దవాళ్ళ గ్యాంగ్ను చూసి సిగ్గుతో తల దించేసుకుంది వర్ష. అమ్మయ్యా, మొత్తానికి మా మొండిగడ్డం మనసు విప్పింది, చాలా సంతోషంగా ఉంది అని వర్షను హత్తుకుంది తార. మీ ఇద్దరికీ ఒకరి మీద మరొకరికి ఇంత ప్రేమ పెట్టుకొని బయట పెట్టకుండా మీలో మీరే బాధపడుతూ మమ్మల్ని బాధ పెట్టారు. ఏమ్మా కోడలి పిల్ల, నా కొడుకును పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? యశోద మాటలకి బ్లష్ అవుతూ చిరునవ్వుతో చూస్తున్న విశ్వవైపు చూసింది వర్ష. అబ్బో, ఇదంతా సిగ్గే యశోద మురిసిపోతూ వర్ష నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్లి విశ్వ పక్కన నిలబెట్టి, మీ ఇద్దరికి పెళ్లి జరగాలన్న నా కల ఇన్నాళ్ళకు తీరబోతుంది అని ఇద్దరి చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది.
నువ్వు పెళ్ళికి ఒప్పుకోవట్లేవనే కొంచెం కోపంగా మాట్లాడాను, సారీరా. శ్రీధర్ వర్షను దగ్గరికి తీసుకోగా, I understand dad, మీరు అలా చేయడం వల్లే మేమిద్దరం ఓపెన్ అప్ అయ్యాం. మీరు సారీ చెప్పడం కాదు, నేనే బోలెడన్ని థ్యాంక్స్లు చెప్పాలి మీకు అంది నవ్వుతూ. ఏమల్లుడు, వెంటనే ముహూర్తాలు పెట్టించమంటావా అని అడిగాడు శ్రీధర్. వర్ష ఇష్టం మామా, తను ఎప్పుడంటే అప్పుడే ఆమె వైపు ప్రేమగా చూస్తూ అంటుంటే బ్లష్ అవుతూ చూపు తిప్పేసుకుంది వర్ష. మంచి పనులు ఆలస్యం చేయకూడదు శ్రీధర్, వెంటనే పంతులు గారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం, ఏమంటావు వర్ష అడిగాడు రామ్మోహన్. మీ ఇష్టం మావయ్య అంది నవ్వుతూ. శుభం, పద మనం ఆ పనిలో ఉందాం అని రామ్మోహన్ బయటికి నడవగా వాళ్ళ వెనకే అందరూ వెళ్తుంటే విశ్వవైపు అడ్మైరింగ్గా చూస్తూ బయటికి వెళ్ళింది వర్ష. ఆమె వైపే నవ్వుతూ చూస్తున్న విశ్వ గుండెపై చేయి వేసుకుని బెడ్పై వెనక్కి పడిపోయి వర్ష తలుపులలో మునిగిపోయాడు. పెద్దవాళ్లంతా హాల్లో మీటింగ్ పెట్టగా తన గదిలోకి వెళ్ళి బెడ్పై వాలిపోయి జరిగినదంతా గుర్తుకు చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ ఉంది వర్ష. ప్రాజెక్ట్ ఫైల్స్ చూస్తున్న నిఖిల్, రే దృష్టుడా అన్న వరుణ్ గొంతుకి తల తిప్పి చూసి, హాయ్రా, నీకోసమే ఎదురుచూస్తున్నాను, ఎలా జరిగాయి పెళ్లి చూపులు అడిగాడు నిఖిల్ ఎగ్జైటింగ్గా. వరుణ్ చిరుకోపంగా చూస్తూ, నీ తొక్కలో ప్లాన్ వల్ల వాళ్ళు కలవడమేమో గానీ దాని మీద ఎప్పుడో పోయిన లవ్ ఫీలింగ్స్ నాకు మళ్ళీ మొదలయ్యేలా ఉన్నాయి. దాన్ని చూడగానే లోపల ఏదేదో అయిపోయింది. నా గుండె గట్టిది కాబట్టి నీకిచ్చిన మాట కోసం నన్ను నేను కంట్రోల్ చేసుకుని నువ్వు చెప్పినట్టు చేశాను అని అంటుంటే నిఖిల్ నవ్వుతూ చూశాడు వరుణ్ వైపు. నవ్వింది చాలే, పాపం అతను మమ్మల్ని చూడగానే మొహం మాడిపోయింది. అతని మొహం చూస్తేనే తెలిసిపోతుంది వర్షను ఎంతో ప్రేమిస్తున్నాడని. వర్షకి కూడా అతనంటే ఇష్టం ఉన్నట్టుంది. నువ్వు అనుకున్నట్టు ఈరోజు మ్యాక్సిమం ఓపెన్ అప్ అవుతారులే. నన్ను రిజెక్ట్ చేసినందుకు దాని మీద నాకు కోపం ఉండేది, కానీ అభి వల్ల పాపం అది చాలా పెయిన్ అనుభవించిందని తెలిసి చాలా బాధ అనిపించింది. ఇప్పుడు విశ్వ వల్ల మళ్ళీ హ్యాపీగా ఉండబోతుంది అంటే నాకు హ్యాపీగా ఉందిరా అన్నాడు వరుణ్ చిన్నగా నవ్వుతూ. Thanks రా, సిచ్యువేషన్ అర్థం చేసుకుని హెల్ప్ చేసినందుకు. నిఖిల్ మాటలకు it's okay, అయినా ఈ దయ్యం మిస్ అయితే ఏంటి, నా కోసం ఇంకో మంచి దయ్యం ఎక్కడో ఒక దగ్గర పుట్టే ఉంటుంది వరుణ్ అన్న తీరుకి నవ్వుతూ అతన్ని దగ్గరికి తీసుకున్నాడు నిఖిల్. వరుణ్ నవ్వేసి, ఇక నేను వెళ్తారా, మా వాళ్ళకి ఇంకా నిజం చెప్పలేదు, వర్షనే కోడలు అని ఫిక్స్ అయిపోయారు. పెళ్లి చూపులంతా నాటకమని తెలిస్తే నా పని అయిపోతుంది, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి అన్నాడు. సరేరా, ఈవినింగ్ మీట్ అవుదాం, బాయ్. బాయ్ రా. వరుణ్ వెళ్ళిపోగా ఫోన్ రింగ్ అవుతుంటే తీసి చూశాడు నిఖిల్. స్క్రీన్పై తార పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. హాయ్ ఆంటీ, ఏం జరుగుతుంది, ఎనీ గుడ్ న్యూస్? ఎగ్జైటింగ్గా అడిగాడు Nikhil. Super good news Nikhil.
విశ్వవర్ష ఓపెన్ అప్ అయిపోయి ఒకటయ్యారు తార అనగానే, రియల్లీ వావ్, ఎంత మంచి విషయం చెప్పారంటే, I'm so happy. మన ప్రయత్నాలు ఇప్పటికి ఫలించాయన్నమాట అన్నాడు నిఖిల్ సంతోషంగా. హా నిఖిల్, అందరం చాలా హ్యాపీ, ఇదంతా నీ వల్లే, thank you so much Tara మాటలకి. నో మెన్షన్ ఆంటీ, నా ఫ్రెండ్ హ్యాపీగా ఉండడం కోసం నేను చేయగలిగింది నేను చేశాను. ఇంకేంటి మరి, మ్యారేజ్కి టైం తీసుకుంటున్నారా లేదా వెంటనేనా? ఇద్దరూ రెడీగానే ఉన్నారు నిఖిల్, వెంటనే మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసేయాలి అంది తార. సూపర్ ఆంటీ, వెంటనే అభికి విషయం చెప్పాలి, వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాయ్ అంటే. బాయ్ నిఖిల్. ఫోన్ పెట్టేసి వెంటనే అభికి కాల్ చేశాడు నిఖిల్. చెప్పరా. రే గుడ్ న్యూస్ రా, విశ్వవర్ష పెళ్లి ఒప్పుకున్నారు, త్వరలోనే వాళ్ళ పెళ్లి జరగబోతుంది. నిఖిల్ మాటలకు సంతోషంతో అభి మొహం వెలిగిపోయింది. నువ్వు చెప్పేది నిజమా? నమ్మలేనట్లుగా అడిగాడు అభి. హారా, ఈరోజు మన వరుణ్ గారిని పెళ్లి చూపులకు పంపించి వాళ్ళకి షాక్ ఇచ్చాను. నేను అనుకున్నట్టుగానే ప్లాన్ వర్కౌట్ అయ్యి ఇద్దరూ ఓపెన్ అప్ అయ్యారు అన్నాడు నిఖిల్. Thank you రా, thank you so much. ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. అభి కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. వర్ష ప్రాబ్లం సాల్వ్డ్, ఇక తన గురించి ఎక్కువగా వరి అవ్వకు. షోర్రా, పాప బాగుందా అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు Abhi. Thank God, Varsha life set అయిపోయింది. నిశ్చింతగా ఊపిరి తీసుకుని లోపలికి వెళ్తుండగా ఆరు నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. హలో శ్రీవారు, బిజీగా ఉన్నారా? అవును, చాలా బిజీగా ఉన్నాను నీ ఊహల్లో అభి చిలిపిగా అంటుంటే ఆరు చిన్నగా నవ్వుకొని, చాలండి, ఏం చేస్తున్నారు, అక్కడి నుండి ఎప్పుడు రిటర్న్ అవుతున్నారు అని అడిగింది. 4 డేస్లో రిటర్న్ అవుతాం, ఆ మరుసటి రోజే నీ దగ్గర వచ్చి వాలిపోతాను, సరేనా? సరే. తిన్నారా ఏమైనా? అక్కడ ఫుడ్ బాగానే ఉంటుందా? పర్లేదారు, నీ చేతి వంటలంత టేస్టీగా మాత్రం ఉండవు. నీ చేతి వంటని చాలా మిస్ అవుతున్నా. ఇంకొన్ని రోజుల్లో వచ్చేస్తారుగా, మీకు ఇష్టమైనవన్నీ చేసి పెడతాను. సరే ఆరు, టైంకి తిని రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్. బాయ్ అభి. ఫోన్ పెట్టేసి బెడ్పై వాలిపోయి అభి ఆలోచనల్లో మునిగిపోయింది ఆరు. అభి లోపలికి వెళ్ళేసరికి ఉదయ్తో నవ్వుతూ మాట్లాడుతున్న ఆదిని చూసి, ఓపిక లేకపోయినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు అని తనలో తానే నవ్వుకుంటూ ఆది దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. కాసేపు రెస్ట్ తీసుకోక ఎందుకురా కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటావు, హెడేక్ వస్తుంది అని అభి అంటుంటే, ఏం పర్లేదు లేరా, రెస్ట్ తీసుకుని తీసుకుని బోర్ కొడుతుంది, నిద్ర కూడా సరిగా పట్టట్లేదు. మన కాలేజ్లో వీడికో లవ్ స్టోరీ ఉండేది కదా, దాని గురించి మాట్లాడుకుంటున్నాం అన్నాడు ఆది నవ్వుతూ. రీసెంట్గానే పెళ్ళైనట్టుంది కదా అభి అంటుంటే, హా అవునరా, చిన్న గొడవకి బ్రేకప్ చెప్పి వేరే వాణ్ణి పెళ్లి చేసుకుంది. ఈ కాలంలో ట్రూ లవ్ చాలా తక్కువ, ఆ లవ్ని పొందే అదృష్టం అందరికీ ఉండదు. ఆది మాటలకి అభి ప్రాణం చివుక్కుమంది. బాధగా అతని వైపు చూస్తుంటే తనని తాను కంట్రోల్ చేసుకుని, I mean వీడి మర్దలకి వీడంటే చాలా ఇష్టం కదా, తనని మిస్ చేసుకోవద్దు అంటున్నా అన్నాడు. నా గురించి తర్వాత కానీ తమరి థెరపీ టైం అయింది, నేను డాక్టర్ని రమ్మంటాను అని ఉదయ్ బయటికి వెళ్ళగా బాధగా చూస్తున్న అభి చూపులను గమనించి ఏంట్రా అని అడిగాడు ఆది. ఏం లేదు అని తల అడ్డంగా ఊపి హెడ్ పెయిన్ తగ్గిందా అని అడిగాడు. ఆరా, నిన్నటితో కంపేర్ చేస్తే బెటర్ అన్నాడు. డాక్టర్ లోపలికొచ్చి థెరపీ చేస్తుంటే బయటికి వెళ్ళిపోయారు అభి, ఉదయ్. విశ్వ, వర్ష టెర్రస్ పై ఉన్నట్టుంది, పిలుచుకురా, డిన్నర్ చేద్దాం యశోద చెప్పడంతో సరే మామ్ అంటూ టెర్రస్ పైకి వెళ్ళాడు. టెర్రస్ వాల్కి ఆనుకుని ఆకాశం వైపు చూస్తున్న వర్షను నవ్వుతూ చూస్తూ తన వైపు అడుగులు వేస్తుంటే అలకిడికి తల తిప్పి చూసి హాయ్ బావా అంది చిన్నగా నవ్వుతూ. ఈ చీకట్లో ఒంటరిగా ఎందుకున్నావు? నన్ను పిలిస్తే నేను వచ్చేవాణ్ణి కదా. మన గ్యాంగ్ అంతా అక్కడే ఉన్నారు కదా, ఇప్పటికే ఫుల్గా మోసిస్తున్నారు, అందుకే పిలవలేదు అంది మెల్లగా. విశ్వ నవ్వుతూ తన వైపు చూసి అయితే నీకు దూరంగా ఉండనా అంటూ కొంచెం దూరం జరిగేసరికి చటుక్కున చేయి పట్టుకుని ఆపి నేనేం దూరంగా ఉండమని అనలేదు అంది అతని కళ్ళలోకి చూస్తూ. విశ్వ ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిపి అయితే దగ్గరగా ఉండనా అంటూ కొంటెగా నవ్వుతూ ఆమెకు అతి దగ్గరగా వచ్చేసరికి తడబడి అడుగు వెనక్కి వేసింది వర్ష. సిగ్గుతో వాలిపోయిన ఆమె కళ్ళు, ఎరుపెక్కిన బుగ్గలతో కొత్తగా క్యూట్గా కనిపిస్తున్న ఆమె అందమైన మోము చూస్తూ మళ్ళీ విశ్వ అడుగు ముందుకు వేయగా వెనక గోడ ఉండడంతో అలాగే ఆగిపోయింది వర్ష. విశ్వ అంత దగ్గరగా వచ్చేసరికి ఏదో అలజడితో ఆమె హృదయం ఊగిసలాడుతుంటే కన్నెత్తి అతన్ని సూటిగా చూడలేక కాసేపు అలాగే నిలబడిన వర్ష మెల్లగా తలెత్తి చూడగా చేతులు కట్టుకుని చిలిపి నవ్వుతూ తనని చూస్తూ కనిపించాడు విశ్వ. పో బావా, నువ్వు నన్ను టీజ్ చేస్తున్నావు కదా అంది చిరుకోపంగా చూసి. అవును వర్ష, నా ముందెప్పుడూ ఎలాంటి బెరుకు బిడియం లేకుండా గలగలా మాట్లాడుతూ ఫ్రీగా ఉండే నువ్వు ఇప్పుడు ఇలా సిగ్గుపడుతుంటే కొత్తగా ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా చూడడం, చాలా క్యూట్గా అనిపిస్తున్నావు, చూస్తున్నా కొద్దీ చూడాలి అనిపిస్తుంది విశ్వ ఆర్తిగా చూస్తూ అంటుంటే చిన్నగా నవ్వి, నేను అందరిలాంటి అమ్మాయినే బావా, నాలో అన్ని ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉంటాయి, సందర్భాన్ని బట్టి బయటపడతాయి. నువ్వు కూడా ఇంతకు ముందెన్నడూ ఇలా కొత్తగా బిహేవ్ చేయలేదు కదా అంది నవ్వుతూ. నవ్వుతున్న ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి, నిన్ను చూసి నేను వచ్చిన విషయమే మర్చిపోయాను వర్ష, డిన్నర్ చేద్దామని మామ్ నిన్ను తీసుకుని రమ్మంది, వాళ్ళ డిన్నర్ కూడా అయిపోయి ఉంటుంది, వెళ్దాం పదా అన్నాడు చెయ్యి అందిస్తూ. అతని చెయ్యి అందుకొని నవ్వుతూ అతనితో పాటు కిందకి అడుగులు వేసిన వర్ష కిందకి రాగానే చెయ్యి వదిలేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. డిన్నర్ చేసి శ్రీధర్, రామ్మోహన్ తమ గదిలోకి వెళ్ళగా అక్కడే కూర్చుని కబుర్లలో పడ్డ యశోద, తార వీళ్ళ వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ ఉంటే సైలెంట్గా వెళ్ళి తినడానికి కూర్చున్నారు. వాళ్ళ ప్లేట్లలో వడ్డించి మీరు తినేయండి, మేము వెళ్తున్నాం, నిద్ర ముంచుకొస్తుంది అంది యశోద. సరే అత్త, గుడ్ నైట్. గుడ్ నైట్ రా. తారా యశోద ఇద్దరూ తమ గదిలోకి వెళ్ళిపోగా ఒకరిని ఒకరు చూసి నవ్వుకుని తినడం స్టార్ట్ చేశారు వర్ష విశ్వ. తినడం ముగించి హ్యాండ్ వాష్ చేసుకుని గుడ్ నైట్ బావా అని వర్ష తన గది వైపు వెళ్తుంటే వర్ష అని పిలిచాడు విశ్వ. ఆమె వెనక్కి తిరిగి చూస్తుంటే దగ్గరకొచ్చి తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఊహించని ఆ చర్యకు వర్ష పెదాలపై నవ్వు చేరగా తిరిగి అతన్ని హగ్ చేసుకుంది. కాసేపటికి ఆమెను వదిలి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి గుడ్ నైట్ అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. గుడ్ నైట్ బావా నవ్వుతూ చెప్పి వర్ష తన గదిలోకి రాగా తనలో తానే నవ్వుకుంటూ అతని గదిలోకి వెళ్ళిపోయాడు విశ్వ. మరుసటి రోజు పంతులు గారిని పిలిపించగా విశ్వ వర్ష జాతకాలు చూసి మరో 10 రోజుల్లో ఎంగేజ్మెంట్, ఆ తర్వాత 15 రోజుల్లో పెళ్లికి ముహూర్తం ఉన్నాయని చెప్పడంతో సంతోషంగా కన్ఫర్మ్ చేశారు పెద్దవాళ్ళు. ఆఫీస్లో కలిసి వర్క్ చేస్తూ, ఇంట్లో టైం స్పెండ్ చేస్తూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మరింత దగ్గరవుతున్నారు విశ్వ వర్ష. 5 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆదిని తీసుకుని కెనడా నుండి పూణే వచ్చేసి కీమో రేడియేషన్ థెరపీలు చేయాల్సి ఉండడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు రాహుల్ వాళ్ళు. మెడికేషన్కి ఆది మత్తుగా నిద్రపోతుంటే బయటికి వచ్చి కూర్చున్నారు అభి ఉదయ్. అభి, రేపటికి ఫ్లైట్ టికెట్ బుక్ చేశావా అడిగాడు ఉదయ్. ఇంకా లేదు ఉదయ్. ఇంకా చేయలేదా? రాగానే వెళ్ళమని చెప్పా కదా. ఆది అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్, వాణ్ణి నేను చూసుకుంటాను. ఇంకో 15 డేస్ తర్వాత ఫ్లాట్కి వెళ్తాం. ఆ తర్వాత వీక్లీ వన్స్ హాస్పిటల్కి వస్తే సరిపోతుంది. ఈ టైంలో నువ్వు ఆరాధ్యతో ఉండడం చాలా ముఖ్యం, డిలే చేయకుండా త్వరగా వెళ్ళు ఉదయ్ అంటుంటే ఓకేరా అని మరుసటి రోజుకి ఫ్లైట్ బుక్ చేశాడు అభి. మార్నింగ్ 10కి ఫ్లైట్ ఉండడంతో ఫ్లాట్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుని హాస్పిటల్కి వచ్చాడు అభి. రాహుల్తో ఆది ట్రీట్మెంట్ గురించి మాట్లాడి ఆది వాళ్ళ దగ్గరకు వచ్చాడు. బెడ్కి ఆనుకుని కూర్చొని ఉదయ్తో మాట్లాడుతున్న ఆది వైపు చూస్తూ, జాగ్రత్తరా, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఉదయ్ని సతాయించకుండా టైంకి తిని మెడిసిన్ తీసుకో అంటుంటే, సరేరా, నా కోసం ఇన్ని రోజులు ఫ్యామిలీని వదిలేసి ఇక్కడే ఉండిపోయావు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, ఇక don't worry, వెళ్ళాక ఒకసారి మా ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళకి తెలియకుండా వీడియో కాల్ చేయరా, వాళ్ళని చూడాలి అనిపిస్తుంది అన్నాడు ఆది. అభి బాధగా చూస్తూ, సరేరా, వాళ్ళని డైరెక్ట్గా చూసే రోజు త్వరలోనే వస్తుంది, బాయ్, టేక్ కేర్ అని ఆదిని హక్ చేసుకుని బాయ్ ఉదయ్ అని అభి బయట కదలగా అతనితో పాటు వెళ్ళాడు ఉదయ్. బాయ్ రా, మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే అస్సలు మనసొప్పడం లేదు, కానీ వెళ్ళక తప్పడం లేదు, మధ్య మధ్యలో వస్తూ ఉంటాను, జాగ్రత్త అని ఉదయ్ని హగ్ చేసుకుని భారమైన హృదయంతో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు అభి. కారు కనుమరుగయ్యే వరకు చూసి లోపలికి వెళ్ళాడు ఉదయ్. బెడ్ రెస్ట్కి ఆనుకుని వెనక్కి వాలి ఏవో ఆలోచనలో ఉన్న ఆరు, ఆరు అల్లుడు గారు వచ్చారే అని మీనాక్షి పిలవడంతో తేరుకొని, అభి వచ్చాడా, వస్తున్నట్టు నాకు చెప్పలేదు కదా అనుకుని, బయటికి రమ్మని డైరెక్ట్గా చెప్పొచ్చు కదమ్మా, ఇలా ఆయన వచ్చారని అబద్ధం చెప్పాలా అంటూ బయటికి వచ్చిన ఆరు ఎదురుగా తనని నవ్వుతూ చూస్తున్న అభిని చూసి ఆశ్చర్యపోతూ, నిజంగా వచ్చారా అని కళ్ళు నలుపుకుని చూసింది. మీరు నిజంగా వచ్చారా? సంతోషంతో ఆరు మొహం వెలిగిపోయింది. వాటర్ తీసుకోండి బాబు అని మీనాక్షి వాటర్ బాటిల్ ఇచ్చి లగేజ్ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళగా వాటర్ తాగేసి ఆరుకి ఇస్తూ, ఏ రాను అనుకున్నావా అన్నాడు నవ్వుతూ. అలాని కాదు, మీరు కాల్లో ఏం చెప్పకపోతే ఈరోజు రారేమో అనుకున్నాను, లోపలికి రండి అంది. జర్నీ చేసి వచ్చాను కదా, బాగా చేసి వస్తాను అని అభి అనడంతో హా సరే అని టవల్ అతని చేతికి ఇవ్వగా 5 నిమిషాల్లో బాత్ చేసి టవల్ చుట్టుకుని వచ్చిన అభికి డ్రెస్ అందిస్తూ, మోహం చూడండి ఎలా పీకిపోయిందో, సరిగ్గా తినలేదు కదా అంది ఆరు గాబరాగా. నీ దగ్గరకు వచ్చేసానుగా, ఇప్పుడు సెట్ అవుతాను కానీ నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు డ్రెస్ వేసుకుంటూ. బాగుందభి, మీరు వస్తున్నట్టు ముందే చెప్తే మీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టేదాన్ని కదా, అయినా ఏం పర్లేదు, మీరు కాసేపు వెయిట్ చేయండి, నేను చిటికీలో చేసేస్తాను అని ఆరు హడావిడిగా వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపి, నువ్వు ఇలా హడావిడి చేసి కష్టపడతావని చెప్పలేదు, నేను టిఫిన్ చేసే వచ్చాను, నువ్విప్పుడు ఏం చేయనవసరం లేదు, కానీ నా పక్క నుండి చాలు అని ఆరుని దగ్గరికి తీసుకోగా సంతోషంగా నవ్వుతూ అతని వెచ్చని కౌగిలిలో ఒదిగిపోయింది ఆరు. ఆ తర్వాత ఏం జరగబోతుంది, అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఆది లైఫ్ ఎలా ఉండబోతుంది, వర్ష విశ్వల పెళ్ళి ఎలా జరగబోతుంది, అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.